హలో ఫ్రెండ్స్, నేను మీ గోల్డెన్ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, ఈరోజు మీకు కోసం సెంటున్నరలో ఒక మంచి హౌస్ మోడల్ అనేది నేను మీ ముందుకు తీసుకొచ్చాను. సో పడమర ఫేసింగ్లో సెంటున్నరలో కట్టిన హౌస్ మోడల్ నేను ఈరోజు అనేది మీకు చూపించబోతున్నాను. పొడవు వచ్చేసరికి ముప్పై రెండు అడుగులు ఉందండి. వెడల్పు వచ్చేసరికి ఇరవై అడుగులు అనేది ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఎలివేషన్ ముందు ఎలివేషన్ ఒకసారి గమనించినట్లయితే చాలా యూనిక్గా అనిపించింది. కలర్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ ఏరియా కూడా నేను మీకు చూపిస్తాను. సో కొర్నెపాడులో ఏరియా అనేది ఎలా ఉందండి. హౌసెస్ కొన్ని కంప్లీట్ అయినాయి, కొంతమంది జస్ట్ ఒక హాఫ్ స్టేజ్ వరకు కట్టేసి వదిలేశారు. అండ్ మనం ఒకసారి లోపలికి అయితే వెళ్దామండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఒకసారి వీళ్ళు ఏ విధంగా కట్టుకున్నారని చూసే ప్రయత్నం కూడా చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇలా లోపలికి రాగానే ఫ్రంట్ వచ్చేసరికి ఐదు అడుగులు అనేది వీళ్ళు పహరీ గోడకి ఫ్రంట్ వరండా కింద వదిలేశారు. ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను చూడండి. సో ఈ ఏరియా మొత్తం కూడా వీళ్ళు ఆల్మోస్ట్ వదిలేసారు. స్టెప్స్ ఏం పెట్టుకోలేదు వీళ్ళు, స్టెప్స్ అనేది బ్యాక్లో పెట్టుకున్నారు. ఫ్రంట్ వచ్చేసరికి వీళ్ళు ఓపెన్ వరండాగా వదులుకున్నారండి. అండ్ మనం ఇక్కడ గమనించినట్టయితే ఫ్రెండ్స్, మెయిన్ డోరు ప్రజెంట్ స్టిక్కర్ అనేది వేయడం జరిగింది డోర్కి. లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి హాల్ అనేది చూద్దామండి. సో ఇది మొత్తం హాల్ ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ పంతొమ్మిది అడుగులు పొడవు ఉంది. వెడల్పు వచ్చేసరికి ఆరున్నర అడుగులు అనేది వెడల్పు అనేది ఉందండి. సో చాలా సింపుల్ డిజైన్ అండి, ఎక్కువ హడావుడి ఏం లేదు. టీవీ యూనిట్ అనేది అక్కడ చిన్న టీవీ యూనిట్ అనేది చేయించుకున్నారు సింపుల్గా. అండ్ మీరు ఇక్కడ గమనించినట్టయితే ఫ్రెండ్స్, కిచెన్ అనేది ఉంది. సో కిచెన్ కూడా ఆల్మోస్ట్ ఎనిమిది ఇంటూ తొమ్మిది సైజులో అనేది వీళ్ళు కిచెన్ అనేది రెడీ చేసుకున్నారు, ఎనిమిది ఇంటూ ఆరు సైజులో. సో కిచెన్ అనేది చాలా కొంచెం పెద్దగా ఉందండి. అదేవిధంగా బెడ్రూమ్ కూడా వచ్చేసరికి సేమ్ కొలతలతో అనేది వీళ్ళు పది ఇంటూ తొమ్మిది సైజు బెడ్రూమ్ అనేది వీళ్ళు చేయించుకున్నారు. సో కబోర్డ్స్ రావడం వల్ల కొంచెం ఎక్కువ స్పేస్ అనేది ఆక్రమించుకున్నట్టు అనిపించింది. అండ్ చూడడానికైతే సింపుల్గా బాగానే ఉంది. వాళ్ళు ఒక ఫ్యామిలీ ఉండడానికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇక్కడ మనం గమనించినట్లయితే ఫ్రెండ్స్, కొన్ని కొన్ని ఊర్లు ఏంటంటే వీళ్ళు బ్యాక్ సైడ్ ఎక్కువ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎక్కువ ప్లేస్ అనేది బయట బ్యాక్ సైడ్ వదులుకోవడం జరిగింది. స్టెప్స్ కూడా బయటే పెట్టుకున్నారు. ఆల్మోస్ట్ ఎనిమిది అడుగుల దాకా వీళ్ళు బయట వదులుకోవడం జరిగిందండి. సో స్టార్టింగ్లో వీళ్ళకి పర్మిషన్ అనేది ఇవ్వలేదు. వీళ్ళకి నచ్చినట్టు ఇల్లు కట్టుకోవడానికి అయితే గవర్నమెంట్ కొన్ని కొంతమందికి పర్మిషన్ ఇచ్చింది, కొంతమంది పర్మిషన్ ఇవ్వలేదు. సో స్టార్టింగ్ ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత ఎవరైతే ఓన్గా కట్టుకున్నారో వాళ్ళకైతే పర్మిషన్ అనేది ఇంకా ఉంది. సో ముందు కట్టుకున్న వాళ్ళకి కొద్దిగా అటు ఇటు అనేది వాళ్ళ హౌస్ ప్లానింగ్ అనేది సరిగా లేకుండా ఇలా సింపుల్గా అనేది కట్టుకోవడం జరిగింది. సో స్టార్టింగ్లోనే వీళ్ళకి కొంచెం పర్మిషన్ ఇచ్చుంటే వీళ్ళు హౌస్ మొత్తం కూడా ఆ ప్లేస్ మొత్తంలో హౌస్ అనేది కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు కట్టుకుంటున్న వాళ్ళు మొత్తం కూడా వీళ్ళ హౌస్ అనేది ఇలానే కట్టుకుంటున్నారు. అంటే ఇక్కడ ఈ కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయంట. సో ఓనర్ ఓనర్తో మాట్లాడించే ప్రయత్నం అనేది ఇప్పుడు నేను చేస్తున్నాను.
మహేష్,
ఇదే ఊరన్నా?
Kornepadu colony, Jagan colony.
ఇక్కడ మీకున్న సమస్యలు ఏంటి?
మా సమస్య నీళ్ళు, వా మామూలుగా రోడ్డు సమస్య.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
మేము రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మా సంవత్సరం నుంచి రోడ్డు, కరెంటు మరి సరిగ్గా లేదు.
ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి సుమారు?
దగ్గర దగ్గర వంద ఉన్నాయి.
వంద కుటుంబాలు.
అది లేవు.
గవర్నమెంట్ మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఇప్పుడు?
మేము అడగాల్సింది మాకు నీళ్ళు మాకు కావాలి, రోడ్డు కావాలి. అది బోర్ల నీళ్ళు కూడా మా ఎండాకాలం అయితే నీళ్ళు రావు అసలు. ఏడ మాకు నీళ్ళు కరెంటు కరెక్ట్గా కావాలి. అది.